ఎన్నికలకు ముందు నామినేషన్ పర్వంలో చాలా చోట్ల చాలా కీలక పరిణామాలే చోటు చేసుకున్నాయి. కానీ బాపట్ల ఎంపీ నియోజకవర్గానికి సంబంధించి ఒక మాజీ వాలంటీర్ నామినేషన్ వేశారు. అది కూడా ఎంపీ స్థానానికి సంబంధించి. అయితే అక్కడ నందిగం సురేష్ ఎంపీగా కొనసాగుతున్న నేపథ్యంలో చీరాల మండలానికి చెందిన కట్టా సురేష్ అనే ఒక వ్యక్తి నామినేషన్ వేశారు ఎంపీ స్థానానికి సంబంధించి. ఎందుకంటే నామినేషన్స్ ఎవరైనా వేయొచ్చు, చివరి నిమిషం వరకు నిలబడతారా లేదా, విత్డ్రా చేసుకుంటారా అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. కాకపోతే ఏంటి అంటే నందిగం సురేష్ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి శిష్యుడిగా, జగన్మోహన్ రెడ్డి గారి అనుచరుడుగా, నమ్మిన బంటుగా ఆయన ఇప్పటి వరకు కొనసాగారు. సడన్గా ఒక మాజీ వాలంటీర్ వచ్చి నామినేషన్ వేయడం అంటే ఇక్కడ కీలకమైన అంశమే. అంటే దీనికి సంబంధించి మరి వేరే ఆలోచన ఏమన్నా ఉందా? ఇక్కడ కట్టా ఆనందబాబు అంట, సారీ కట్టా ఆనందబాబు అనే ఒక మాజీ వాలంటీర్ ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. సో గతంలో చిన్న చిన్న అంశాలలో, చిన్న చిన్న వివాదాల్లో ఇరుక్కున్నారు నందిగం సురేష్. పోలీస్ వ్యవహారంలో అప్పట్లో తమ అనుచరులను ఎవరో కొట్టారని ఒక ఎస్ఎంఏ జరిగిన వివాదం కానీ రకరకాల అంశాలు. సో వీటన్నింటినీ పెద్దగా ప్రజల పరిగణలో తీసుకోకపోయినా అప్పట్లో అమరావతి రైతులకు సంబంధించి వ్యవహారంలో కూడా ఆయన మీద వాళ్ళు కారం చల్లడం, దాడి జరగడం ఇదంతా. ఆ తర్వాత అప్పట్లో కాసంత అగ్రెసివ్ ఉన్న సైలెంట్ అయిపోయారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఆయన మీద ఒక మాజీ వాలంటీరు నామినేషన్ వేయడం అనేది చర్చనీయాంశం అవుతుంది. ఇది కేవలం చాలామంది ఇలాంటి నామినేషన్లు వేస్తూ ఉంటారు, అంతవరకేనా లేదంటే వేరే దీని వెనక కీలక కోణం ఉందనే తెలియాలి.